హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను పిల్లలిద్దరిని స్కూల్కి అయితే పంపించేశానండి. పొద్దున్నే వంట అంతా కంప్లీట్ చేసుకుని వాళ్ళతో పాటే క్యారేజ్ కూడా ఇచ్చేసానండి చక్కగాని. ఈరోజైతే నేను ములక్కాయ టమాటా పులుసు అయితే వండాను అనమాట. అందుకని చెప్పేసి ఇద్దరికి కూడా క్యారేజీ పెట్టేసేసి అయితే పంపించేసానండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడి దండం పెట్టేసుకుని దీపం వెలిగించుకొని ఇప్పుడైతే నేను కొంచెం టీ కాసుకొని తర్వాత ఇంట్లో అయితే కొబ్బరికాయలు ఉన్నాయండి. చాలా రోజుల నుంచి ఉంటున్నాయన్నమాట. ఎండు కొబ్బరి చేద్దాం కదా అనేసి ఉంచుతాను నేను. కానీ నాకు ఎందుకో మరి ఎప్పుడు ఎండు కొబ్బరి అసలు అవ్వదండి. ఒక్కొక్కసారి ఏమో అయ్యిద్ది అంతే, ఏదో చిన్న ముక్క, లేదంటే కొబ్బరి లోపల అంతా బూజు పట్టేసి మొత్తం పాడైపోయిద్దండి. అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇంకా అవ్వనప్పుడు ఏం చేసేదాన్ని అంటే నేను ఇలా బూజు పట్టడం, పాడైపోవడం, పడేయడం. మళ్ళీ ఎండు కొబ్బరి చేద్దాం, అసలు ట్రై చేద్దాం కదా అని చెప్పి మళ్ళీ తీసుకురావడం, ఇంట్లో పెట్టడం. అది రెండు మూడు రోజులకే లోపల బూజు వచ్చేస్తుంది అనమాట. బూజు వచ్చేసి పాడైపోతుంది. ఇంకెందుకు పనిచేయదని చెప్పేసి పడేసేదాన్ని. ఇంకా నేను ఈ ఒక ఛానల్ అయితే చూశానండి. మామూలుగా సత్యవతి వ్లాగ్స్ ఉంటాయి కదా, ఆ వ్లాగ్స్ ఛానల్ని నేను ఎప్పుడు ఫాలో అవుతానమాట. సో వాళ్ళు ఒకసారి పెట్టాము, ఇంట్లోనే కొబ్బరి నూనె తయారు చేస్తున్నామని చెప్పేసి పెట్టారు. ఇంట్లో కొబ్బరి నూనె ఎలా తయారు చేస్తారా బాబు అని చెప్పేసి నేను అసలు ఓపెన్ చేసి చూస్తే నిజంగా నాకైతే అసలు ఏది తెలియదండి. మామూలుగా కొబ్బరికాయ నూనె చేస్తారని తెలుసు, అంటే మిల్లులో ఆడిస్తారు కదండి, సో అలా చేస్తారని తెలుసు. కానీ ఇంట్లోనే కొబ్బరికాయలతో నూనె చేస్తారనే విషయం తెలియదు అనమాట. వాళ్ళ ఛానల్లో చూసేదాకా తెలియదు నాకు. సో సరే ఒకసారి ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇంతకుముందు ఒకసారి అయితే చేశానండి నేను. నిజంగా అసలు అంత బాగా వస్తుందని అనుకోలేదని ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చిందనమాట కొబ్బరి నూనె. అప్పుడైతే నేను వీడియో తీయలేదండి, ఎందుకంటే అసలు నాకు వచ్చిద్దా రాదా అని. వాళ్ళు చూపించారు బాగానే ఉంది వచ్చింది, మరి నాకు వచ్చిద్దా లేదని తెలియదు కదా అని అందుకని చెప్పి నేను చేసినప్పుడు అప్పుడైతే వీడియో తీయలేదనమాట. కానీ కొబ్బరి నూనె అయితే వచ్చిందండి. ఒక నాలుగైదు కాయలు అనమాట. నాలుగైదు కాయలకి కొంచెం చిన్న బాటిల్ తోటి అయితే వచ్చిందనమాట. బాగుంది. స్మెల్ కూడా ఇంట్లో తయారు చేసుకుంది కదండి, భలే ఉందన్నమాట. చక్కగా మంచి స్మెల్ తోటి బాగుంది. సరే ఈసారి మళ్ళీ కొబ్బరికాయలు అయినాయి కదా, ఎండు కొబ్బరి చేద్దామనే టయానికి ఇంకా అది బూజు పడుతుంది అన్నప్పుడే ఇంకా అక్కడ తీసేస్తున్నాను అనమాట. అక్కడ వరకు తీసేసేసి ఇంకా ఇలా కొబ్బరి నూనె చేసేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొబ్బరి కోసమే చూస్తున్నానని ఎండు కొబ్బరి చేద్దామని చూస్తున్నాం కానీ అవ్వట్లేదు. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే నేను ఆ కొబ్బరి నూనె తయారు చేయడానికి కొబ్బరి చెక్కలన్నీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని మిక్సీలో అయితే పెడుతున్నానండి. మిక్సీ అయితే పాడైపోయింది.
మిక్సీ అయితే పొగలొచ్చేసింది కదా, అందుకని ఎందుకని రిస్క్ అని చెప్పేసి కిందకెళ్ళి అమ్మ దగ్గర అయితే ఇదిగోని మిక్సీ పట్టేసి తీసుకొచ్చానండి. ఇదైతే ఇప్పుడు వడగట్టుకోవాలన్నమాట. పాలు అన్నీ సపరేట్ చేయాలి. మొన్న అమ్మ వాళ్ళది పాడైంది కదా, తర్వాత మాది కూడా పాడైపోయింది అనమాట. మొన్న ఎనిమిది వారాలు చేస్తున్నప్పుడు పిండి వేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా వెంట వెంటనే వేసేసాను అనమాట. వేయడంతో కాలిపోయింది వైరు. సరే కదా అని చెప్పేసి మొన్న ఒక ఆయన వస్తే అమ్మది మాది ఇద్దరిది బాగు చేయించాను. మరి ఎందుకో మరి అమ్మది బాగానే సెట్ అయింది, నాది మళ్ళీ పాడైపోయింది. అలాగే పొగలు వస్తున్నాయి అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి నేనైతే పక్కన పెట్టేశాను. కిందకి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మిక్సీ పట్టి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు దాన్ని ఒక క్లాత్లో వేసుకొని పాలని అది సపరేట్ చేయాలండి. ఇప్పుడైతే అది చేస్తాను.
ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టి తీసుకొచ్చాను కదండి కింద, ఇంకా దాని నుంచి అయితే సపరేట్ చేస్తున్నాను అనమాట పాలు. ఒక క్లాత్ తీసుకుంటే సరిపోయేది, కానీ అంత పెద్ద క్లాత్ లేక నేను మామూలుగా ఇది ఎలాగో వడబోత కట్టేది ఉంది కదా అని చెప్పేసి దీంట్లో అయితే చేస్తున్నాను అండి. కొంతసేపు చేసిన తర్వాత నాకు చేతులు నొప్పి పట్టినాయి అని చెప్పి మా వారు కూడా హెల్ప్ చేశారు. సో నేను ఇది చేస్తూనే మీకు ఒక స్టోరీ అయితే చెప్తానండి. ప్రతి వీడియోలో నేను ఏదో ఒకటి చెప్తాను కదండి. ఇప్పుడు ఇంకొకటి వీడియో చెప్తా, స్టోరీ చెప్తానమాట ఈ వీడియోలో. ఏంటి అంటే ఒక ఊర్లో ఒక వృద్ధుడు ఉండేవాడు అనమాట. చాలా ముసలాయన, ఒక ఎనభై ఏళ్ళు అలా ఉంటాయండి. ఆయన ఒక్కరే ఉంటున్నారనమాట ఆ ఊర్లోని. సో ఆయన కొడుకు కూడా ఉంటారు కానీ వేరే స్టేట్లో అయితే సెటిల్ అయిపోయారనమాట. అయితే అప్పుడప్పుడు పండగలకి వాటికి సెలవులకి వాటికి మాత్రమే ఈయన్ని చూడటానికి అయితే వస్తారండి. అలాగా కొడుకుని సెలవులు వచ్చినప్పుడు కొడుకు తన తన కొడుకు అంటే మనవడు, కొడుకు కోడలు మనవళ్ళతోటి వచ్చారనమాట వృద్ధుడిని చూడటానికి. సో అలా వచ్చినప్పుడు అక్కడ మనవడు ఒక మాట అడిగాడండి, తాతయ్య తాతయ్య లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి అని క్వశ్చన్ వేసాడండి. ఆయనకి ఒక ప ఆ బుడ్డోడికి ఒక పది సంవత్సరాలు ఉంటాయన్నమాట. క్వశ్చన్ వేసినప్పుడు తాతయ్య ఏమి సమాధానం చెప్పుకోకుండా మరుసటి రోజు ఒక రెండు మొక్కలు తీసుకొచ్చారండి. రెండు మొక్కలు తీసుకొచ్చి ఒకటేమో ఇంట్లో పెట్టారు, ఒకటేమో బయట పెట్టారు. బయట పెడితే వచ్చి మనవడిని పిలిచాడు. మనవడిని పిలిచిన తర్వాత ఇదిగో ఇంట్లో ఒక మొక్కను పెట్టాను, బయట ఒక మొక్కను పెట్టాను, ఈ రెండిట్లో ఏది బాగా ఎదిగిద్దో చూపి చెప్పు నాకు అంటే, అప్పుడు మనవడు చెప్పిన సమాధానం ఏంటంటే, ఇంట్లో ఉన్న మొక్కే బాగా ఎదిగిద్ది తాతయ్య అన్నాడు. ఎందుకు అంటే బయట ఉన్న మొక్కకి ఎండకి ఎండిపోయిద్ది, వానకి తడిసిపోయిద్ది, అలాగే చలికి వణికిపోయిద్ది, ఈ మొక్క ఎక్కువ కాలం ఉండదు, అందుకని చెప్పేసి ఈ మొక్క అయితే బతకదు తాతయ్య. ఇంట్లో ఉన్న మొక్క అయితే మనం జాగ్రత్తగా చూసుకుంటాం కాబట్టి ఆ మొక్క అయితే చక్కగా ఎదిగిద్ది, నాకు తెలిసి ఇంట్లో మొక్కే బాగా ఉండిద్ది, బయట మొక్క బతకదు అని చెప్పాడు ఆ కుర్రోడు. సరేలే అని చెప్పేసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు టూ డేస్ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరి ఊరు వాళ్ళకి వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్ తర్వాత సెలవులకి సమ్మర్ హాలిడేస్కి మళ్ళీ వచ్చారు. వస్తే అప్పుడు మళ్ళీ ఆ క్వశ్చన్ రిపీట్ చేశాడు మనవడు, తాతయ్య నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను అడిగాను నేను మిమ్మల్ని లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలని, అప్పుడు మీరు సమాధానం చెప్పలేదు, ఇప్పుడైనా చెప్తారా అని. సరే అని చెప్పేసి బయటికి తీసుకె లోపల తీసుకెళ్ళి ఫస్ట్ ఆ మొక్కను చూపించారనమాట. ఇదిగో నువ్వు లాస్ట్ టైము మొక్కను పెంచాం కదా గుర్తుందా, ఆ మొక్క ఇదే అంటే, ఆ భలే ఉంది తాతయ్య, చక్కగా మంచిగా ఎదిగింది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. బయట ఉన్న మొక్కను చూద్దాం ఇప్పుడంటే, నాకు తెలిసి బయట ఉన్న మొక్క ఇంకా ఉందా తాతయ్య అంటే, సరే చూద్దురా అంటే బయట ఉన్న మొక్క అయితే పెద్ద వృక్షంలా తయారైపోయిందండి.
అంటే మనవడు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏంటి తాతయ్య, నేను బయట ఉన్న మొక్క ఎండకి ఎండిపోయిద్ది, వానకి తడిసిపోయిద్ది, చలికి వణికిపోయిద్ది, ఉండదు, చచ్చిపోయిద్ది ఇన్ని అనుకున్నాను. కానీ ఇదేంటి ఇంత పెద్ద వృక్షంలాగా ఇన్ని కాయలు ఇన్ని పువ్వులతోటి ఉంది అని చెప్పి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోతే అప్పుడు తాతయ్య చెప్పిన సమాధానం ఇది. ఏంటంటే, నీవు లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే నీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నిలబడితేనే ఇలా వృక్షంలాగా మంచిగా ఎదిగి స సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది నీకు. ఇప్పుడు ఈ వృక్షం ఎండకి ఎండినా ఏం చేసినా సరే అన్ని బాధల్ని తట్టుకొని ముందుకైతే మూవ్ అయ్యింది కాబట్టే ఇది చక్కగా ఉంది. సో నువ్వు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా గివప్ అనేది ఇవ్వకోకుండా ముందుకు మూవ్ అవుతూ ఉంటే నువ్వు సక్సెస్ అనేది నీకు కనిపిస్తుంది. పట్టుదలకి దగ్గరగా ఉండు, బద్ధకానికి దూరంగా ఉండు. ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటా వెళ్తే ఆటోమేటిక్గా నీ సక్సెస్ అనేది నీ దరికి వచ్చిద్ది అని చెప్పాడనమాట. ఇంకా కొబ్బరి నూనె అయితే తయారు చేస్తాను, మంచి స్మెల్ వస్తుంది. ప్రాసెస్ మొత్తం చూపించాను కదా, ఎలా ఉంది కామెంట్ చేయండి.